హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు చాలా బాగున్నారు అనుకుంటా. మేమందరం ఇప్పుడు డే సిక్స్ కదా, Nepal లోని Pokaharaలో ఉన్నామన్నమాట. ఇప్పుడు సీన్ సైటింగ్కి మేమందరం కలిసి రెడీ అయ్యి వెళ్తూ ఉన్నామంట. దాంట్లో అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. మనం యాక్చువల్గా అయితే కనుక మనకు షాపింగ్ స్ట్రీట్ నుంచి మనము వెళ్తాం అన్నమాట. ఈ ఏ టెంపుల్కి మేము ఫస్ట్ విజిట్ చేస్తున్నామంటే Pokaharaలో తల్ భారాహీ మాత టెంపుల్ అన్నమాట. ఇక్కడ Nepalలో తల్ భారాహీ మాత అంటే కనుక మనకు వచ్చేసి వారాహి మాత అన్నమాట. మన ఇండియాలో అయితే వారాహి మాత అంటారు, అక్కడైతే తల్ భారాహీ మాత అంటారనమాట. వాళ్ళకి ఇది ఒక శక్తిపీఠం అన్నమాట అమ్మవారిది. కాబట్టి ఇప్పుడు మనం ఎంటర్ అవ్వంగానే మనకు ఒక టెంపుల్ కనిపిస్తుంది, అది శివుని టెంపుల్ అన్నమాట. సో ఎంట్రన్స్ అవ్వంగానే శివుని టెంపుల్ కనిపిస్తుంది. అలాగే మనకు ఎదురుగా ఇట్లా అంతా వెహికల్స్ పెట్టుకోవటానికి పార్కింగ్ అంతా క్లియర్గా ఉంటుంది. ఇక్కడ మనకు ఇక్కడ చెట్లు కనిపి- ఇక్కడ వాళ్ళు చూడండి, వాళ్ళ స్టైల్ ఆఫ్ దాంట్లో వాళ్ళు మ్యూజిక్ అనమాట, డ్రమ్స్ అన్నీ వాయిస్తున్నారు. ఇక్కడ కొందరు అయితే డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు వాయించే సౌండ్స్కి, అదే వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు కదా, దానిలోకి వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. కొందరు చాలా బాగా నచ్చింది వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే, అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ డ్యాన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసేసి మనకు లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంటర్ ఉంటుందన్నమాట. టికెట్ కౌంటర్ మనకైతే కనుక ఇండియన్ కరెన్సీలో సెవెంటీ ఫైవ్ రూపీస్, Nepalలో కొంచెం ఎక్కువగా ఉంటుందంట వాళ్ళకి. మనకైతే ఇండియన్ కరెన్సీలో సెవెంటీ ఫైవ్ రూపీస్. ఆ టికెట్ తీసుకున్న వెంటనే మనకు అలా కొంచెం ముందుకు పోతానే మనకు లైఫ్ జాకెట్స్ ఇస్తారనమాట. లైఫ్ జాకెట్స్ ఇస్తారు. ఇక్కడ మనకు బోట్లో వెళ్ళాలన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న బోట్స్, దాంట్లో వెళ్ళాలి. ఈ మాత టెంపుల్ ఎట్లా ఉంటుందంటే ఒక పెద్ద చెరువు అనమాట. అది సరస్సు అనుకోవచ్చు, చెరువు అనుకోవచ్చు, మిడిల్లో ఉంటుందన్నమాట. అమ్మవారు వచ్చేసి తల్ భారాహీ మాత టెంపుల్ చాలా బాగుంటుంది. అసలు ఆ బోట్లో వెళ్తుంటే ఆ వ్యూ పాయింట్, ఆ కొండలు, సెలయేళ్ళు కనిపించవు. కానీ వర్షాకాలం అయితే మనకు బాగా కనిపిస్తాయి, కొండల్లో నుంచి వచ్చే వాటర్ అవన్నీ. వ్యూ అయితే సూపర్ సూపర్గా ఉందన్నమాట. అసలుకి మేము ఎక్కే బోట్ అతనికి అయితే కనుక తెలుగు వచ్చా అంటే ఆత ఆత ఏదో అన్నాడనమాట. చిబిలినో ఏదో సమ్ వర్డ్ వాడాడనమాట. ఆత ఆత అన్నాడనమాట. ఓకే ఓకే అనేసి మేము ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాము. చుట్టూ చూస్తే ఆ కొండలు, మధ్యలో అమ్మవారు చూడండి, అసలుకి ఎలా ఏర్పడింది అమ్మవారు అనేది కూడా ఇక్కడ ఒక చిన్న ఒక పిట్ట కథలాగా ఉంటుంది. అది కూడా మనం తెలుసుకుందాం. చూడండి ఆ వ్యూ చూడండి అసలుకి ఎంత బాగుందో అసలుకి. వాటర్ కూడా అసలు ఎక్కడా పొల్యూట్ లేదండి. చాలా నీట్గా, ఎంత బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే వాళ్ళు అంత నీట్గా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే అందులో ఆ సరస్సులో మాత ఉంది కాబట్టి, ఒక శక్తిపీఠం ఉంది కాబట్టి ఆమెను వీళ్ళు బాగా పూజిస్తారనమాట. ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా మనకు అనుకుంది రాకపోయినా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని కొంచెం సేపు అక్కడ ధ్యానం చేసుకొని వస్తే వాళ్ళకు ఒకటి ఏదైనా ఆధారం అంట, ఒక సూచన దిక్సూచిగా ఆమె ఇస్తుంది అని అక్కడ ప్రజల నమ్మకం అన్నమాట. సూపర్గా ఉంది. మీరు కనుక ఖచ్చితంగా Nepal టూర్ వెళ్తే Pokaharaలో ఖచ్చితంగా చూడవలసిన ప్రాంతం అన్నమాట ఇది. Pokaharaలో తల్ భారాహీ మాత టెంపుల్ చాలా సూపర్గా ఉంటుంది. మీరే అనుకుంటారు, అబ్బా ఎంత బాగుంది ఈ టెంపుల్ సరస్సు మధ్యలో అని మీకే అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనం వచ్చేసేసి ఈ మాత ఎలా ఏర్పడింది అంటే చాలా ఏళ్ళ క్రిందట, అసలు సంవత్సరాల క్రిందట అసలు ఇక్కడ సరస్సే లేదనమాట. జస్ట్ భూమి ఉండేదనమాట. ఇక్కడ అందరూ ఇల్లులు వేసుకొని ఉండేవాళ్ళు అన్నమాట. ఉంటే కనుక ఒక రోజు వచ్చేసేసేసి ఒక ఆవిడ చీకటి పడుతుండగా వచ్చిందనమాట. వెళ్తూ ఉన్న దారిలో చీకటి పడుతూ ఉందని వచ్చింది అనమాట. ఇక్కడ ఈ ప్రదేశంలోకి వచ్చి, అమ్మ నేను ఇక్కడ పడుకుంటాను, మరి తెల్లారి వెళ్ళిపోతాను, నాకు ఇంత అంటే ఆశ్రయం ఇవ్వండి అని అడుగుతా వచ్చిందనమాట. చాలామంది లేదమ్మా మా ఇంట్లో ఒప్పుకోరు, వాళ్ళు అలా అనుకుంటారు ఇలా అనుకుంటారని చెప్పారనమాట. సరే అమ్మా అనేసి ఆమె ఒక ముసలావిడ ఉన్న ఇంటికి వచ్చిందనమాట. వస్తే కనుక ఏమమ్మా నేను ఇక్కడ పడుకొని తెల్లారి వెళ్ళిపోతాను అని అడిగిందంట. అడిగితే కనుక సరేనమ్మా పడుకో, నేను కూడా ఒక్కదాన్నే కదా అనేసి అనిందంట. సరే అమ్మ నేనైతే పడుకోవడానికి నీడనిస్తాను, భోజనానికి అయితే నా దగ్గర ఏమీ లేదు, నేను తిండి పెట్టలేను అనేసి అనిందంట. సరేనమ్మా నాకు నీడనిచ్చావు, పడుకోవటానికి ఇచ్చావు కాబట్టి అదే నాకు సంతోషము అని అనిందనమాట. సరే అని ఆమె పడుకొని ప్రొద్దున్నే లేచి వెళ్తూ ఉంటే ఒక మాట, అమ్మ నీకు ఒక మాట చెప్పాలనుకుంటూ ఉన్నాను అని అనిందంట. ఏమమ్మా అంటే అనక, ఇంకొక కొద్ది క్షణాల్లో ఇక్కడ చాలా వాటర్ వచ్చేస్తుంది, మీరు ఎంత వీలైనంత తొందరగా మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేస్తే మంచిది అనేసి చెప్పి ఆమె వెళ్ళిపోయిందంట. సరే అనేసి ఆమెకి ఏమి అర్థం కాలేదన్నమాట. అంత లోపల ఉన్నట్టుండి చాలా భారీ వర్షం ఏర్పడింది అనమాట. పడి అందులో చుట్టూ కొండలు కదా, ఆ కొండల మీద ఉన్న వాటరు అవన్నీ చాలా ఫోర్స్గా వచ్చేసాయట. అక్కడున్న ప్రజలకి ఏం చేయాలో ఏమనేది తెలియక అందరు ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయేసరికి అది చూస్తే ఆ వర్షం, ఆ భారీ వర్షం అంతా ఆగిపోయేసరికి కొన్ని కొన్ని ఫీట్ల వాటర్ అక్కడ జమ అయిపోయిందనమాట. అంటే ఉండిపోయింది అట్లా వాటర్ ఒక పెద్ద ఒక లేక్ లాగా అయిపోయిందనమాట. అమ్మా అనుకుని ఆమె అమ్మవారే వచ్చి చెప్పిందేమో లేకపోతే ఏమో అనేసి సరేనమ్మా అని కృతజ్ఞతలు చెప్పుకున్నానమాట వాళ్ళని కాపాడినందుకు. అలాగే ఆ నేపాలీ రాజు ఉంటాడు కదా, ఒకరోజు కల్లోకి వచ్చిందనమాట అమ్మవారు. నేను ఇక్కడ ఆ చెరువులో ఉన్నాను, ఆ సరస్సులో ఉన్నాను, నేను నన్ను తీసి అక్కడే ప్రతిష్ఠించు అనేసి చెప్పిందనమాట. సరే అనేసి తెల్లారుతానే ఆ రాజు వెళ్ళేసి పడవ వేసుకొని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే వెతుకుతూ ఉండగా అక్కడ నీటిలో అమ్మవారి విగ్రహం కనిపించిందనమాట. శిలా విగ్రహం కనిపించి అక్కడ ప్రతిష్ఠించారనమాట. ప్రతిష్ఠిస్తే అది ఏ స్థలము అంటే కనుక అసలు ఆ అవ్వ ఇచ్చింది కదా మనం పడుకోమని, అక్కడే అనమాట. ఆ ఇంటి ప్లేసే ఇప్పుడు మనం చూస్తున్న తల్ భారాహీ మాత టెంపుల్ ప్రతిష్ట ఇక్కడే జరిగిందనమాట. సరే అని రాజు అక్కడ ప్రతిష్ట చేశారనమాట. ఓకే అమ్మా అని అమ్మవారికి కూడా రాజు చాలా ముగ్ధుడయ్యి అక్కడ గుడి కట్టించి అలాగే అమ్మవారికి బా వెండి తొడుగు అవన్నీ తొడిగి పెట్టి ప్రతిష్ఠించారనమాట. ఇదే అనమాట మొత్తం ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం మనము ఇక్కడ ఒక ఆలయ కమిటీ కూడా అనమాట. ఆ బ్లూ కొట్టం లాగా ఉంది కదా, అదే ఆలయ కమిటీ అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ మనము ఒక రౌండ్ కూడా పడవలో ప్రదక్షిణ కూడా వేసి వచ్చామట. పడవలోనే వాళ్ళు ప్రదక్షిణ వేస్తాము వేసి మనకు గుళ్ళకి తీసుకొస్తారనమాట. ఎందుకంటే మనము అక్కడ ప్రదక్షిణ చేయలేం కాబట్టి వాళ్ళు పడవలోనే తీసుకొచ్చేస్తారు. చాలా బాగుందన్నమాట. ఎంత బాగుందంటే వెళ్ళంగానే ఎంత ప్రశాంతత ఉందో అసలుకి, చాలా ప్రశాంతతగా ఉంది అసలుకి. ఎంత బాగుందో మీకు ఇక్కడ ఫోటో విజువల్స్లో కూడా మనం చూడొచ్చు అనమాట. ఇదైతే అనగా ఈ టెంపుల్ అయితే వినాయకుని టెంపుల్. ఆ పక్కన ఉన్న ఫోటో అయితే అనగా తల్ భారాహీ మాత టెంపుల్ సేమ్ ఇలానే ఉంటుందన్నమాట. ఫోటోలో మనం ఎలా చూస్తున్నామో విజువల్స్లో అలానే ఉంటుంది మాత. అంటే మాతకు వెండి తొడుగు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక రూపం అంటే శిలలో ఉన్నప్పుడు ఒక రూపం కనిపిస్తుంది మనకు, ఒక తొడుగు పెడితే అమ్మవారి రూపం కనిపిస్తుంది కాబట్టి అలా అనమాట. ఇక్కడ ఒక చెప్పుల స్టాండ్ కూడా ఉందన్నమాట. అక్కడ చెప్పులు పెట్టేసి ఇక్కడ అందరూ క్యూ లైన్లో నిలబడ్డారు కదా, ఆ క్యూ లైన్లో మనం వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే కనుక ఇట్లా పావురాలకు మేత వేయచ్చు. అలాగే మనకు బ్యాక్ సైడ్కి వస్తే కనుక అక్కడ చేపలకు కూడా ఫుడ్ వేస్తూ ఉంటారన్నమాట. ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయంటే చాలా పెద్ద చేపలు ఉన్నాయన్నమాట. దాదాపు ఒక ఫీట్ చేపలు కూడా ఉన్నాయన్నమాట. మన చెయ్యి ఉంటుంది, మో చేయి వరకు అంత పొడవు చేపలు కూడా ఉంటాయి. ఇట్లా మనకు అదే అనమాట. ఎదురుగా వచ్చేసేసి మనకు తల్ భారాహీ మాత టెంపుల్. చాలా చిన్న టెంపుల్ అన్నమాట. అసలుకి చాలా చిన్న టెంపుల్. అక్కడి నుంచి మనము లోపలికి వెళ్తే కనుక ఫస్ట్ మనకు విఘ్నేశ్వరుడు కనిపిస్తారు. అలాగే కనుక మధ్యలో అమ్మవారు ఉంటుంది. ఆ పక్కనే సూర్య భగవానుడు. ఎవరు అని నేను అడిగితే కనుక హిందీలో అక్కడ సూర్య భగవానుడు అని చెప్పారనమాట. అలాగే కింద కొంత దేవ దేవతలు ఉంటారనమాట. మనం వెళ్ళి బాగా కాళ్ళను మొక్కి అమ్మవారిని బాగా నమస్కారం చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మాతో పాటు వచ్చిన అంకుల్ ఆంటీ వాళ్ళందరూ ఇట్లా లైన్లో నిలబడ్డారనమాట దర్శనానికి. నేను ముందే దర్శనం చేసేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత అక్కడ మైక్లో ఏదో చెప్తున్నారనమాట, నేపాలీ భాషలో, ఇంగ్లీష్లో కూడా చెప్తూ ఉన్నారు. ఏమిటంటే ఇక్కడ టెంపుల్ని రెన్యువల్ చేస్తూ ఉన్నాము, మీకు తోచిన డొనేషన్ ఇవ్వండి అనేసి చెప్తూ ఉన్నారనమాట. మేము కూడా కొంచెం డొనేషన్ ఇచ్చేసేసేసి ఇంకా రిటర్న్ ప్రయాణం అయిపోయామన్నమాట. ఇక్కడి నుంచి మరి ఇంకొక సీన్ సైటింగ్కి వెళ్ళటానికి మేము రిటర్న్ వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. చాలా బాగుంది. మీరు తప్పకుండా Nepal టూర్ వెళ్తే Pokaharaలో ఫస్ట్ చూడవలసిన టెంపుల్ మాత్రం తల్ భారాహీ మాత టెంపుల్ అన్నమాట. మీరు ఖచ్చితంగా మిస్ కాకండి తల్ భారాహీ మాత టెంపుల్ని. చూస్తే మీరే చాలా ఆనందపడతాడు ఆనందపడతారు. ప్లస్ అలాగే ఒక మంచి ఈ టెంపుల్ని చూసామన్న ఫీలింగ్ మీకైతే చాలా ఉంటుందన్నమాట. అలాగే మేము బోట్ దిగిన తర్వాత మేము అక్కడ షాపింగ్ కూడా ఉంటుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ పల్ అంటే పూసల మాలలు అన్నీ ఇట్లా దొరుకుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. నేను కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. మీరు షాపింగ్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసారు కదా తల్ భారాహీ మాత టెంపుల్ ఎలా ఉందనేది. అందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మన ఛానల్ని Subscribe చేయట్లేదండి, please subscribe and share, like, comment. Okay, మరి ఇలాంటి వీడియోలు ఎన్నో మరో వస్తుంటాయి కాబట్టి ఫస్ట్ వెళ్ళి మీరు Subscribe చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో నేను కలుస్తాను. బాయ్.